మా ఇంటి పక్కన ఉండే ఆంటీ గారు నాకు వాళ్ళ అమ్మాయి అని చెప్పేసి 3 ప్లెయిన్ బ్లౌజులు అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. ఒక 2-3 రోజుల్లో నేను ఆ బ్లౌజులు కుట్టేసి ఇచ్చానమాట. అప్పుడు ఆవిడ ఎంత అని అడిగారు. బ్లౌజ్కి వచ్చి 70 రూపాయలండి, 3 బ్లౌజులకి 210 రూపాయలు అయిందని చెప్పాను. ఆవిడ లోపలికి వెళ్ళొచ్చి 200 తీసుకొచ్చి నా చేతిలో పెట్టింది. ఇదేంటి ఆంటీ గారు 200 ఇచ్చారు, 10 రూపాయలు వస్తాయి కదా అని చెప్పి అడిగాను. ఇవి మా అమ్మాయివి కదమ్మా, నేను కూడా నీ దగ్గర బ్లౌజులు కుట్టించుకుంటాను, అప్పుడు ఆ 10 రూపాయలు ఇస్తాను అని చెప్పేసి అన్నది. సరే ఒక 4-5 రోజుల తర్వాత ఆవిడ కూడా బ్లౌజులు తీసుకొచ్చి ఇచ్చిందండి. 2 బ్లౌజులు అయితే తీసుకొచ్చింది. ఆవిడే కూడా కుట్టేసి ఇచ్చానమాట. ఎంత అని అడిగింది. 140 అయ్యిందని చెప్పాను నేను. ఆవిడ 150 తీసుకొచ్చి ఇచ్చింది. సరే నాకు పాతవి 10 రూపాయలు వస్తాయి కదా, అవి తీసుకొచ్చి ఇచ్చిందేమో అనుకుని నేనేం మాట్లాడకుండా 150 తీసుకొని లోపల పెట్టానమాట. ఆవిడ ఇంకా నేను 10 రూపాయలు ఇస్తానేమో అని చెప్పి వెయిట్ చేస్తుంది. ఇంకా నుంచుందనమాట. సరిపోయినాయి ఆంటీ గారు అని చెప్పాను నేను. అదేంటమ్మా నాకు 10 రూపాయలు వస్తాయి కదా అన్నది. అదేంటి ఆంటీ గారు మీ అమ్మాయి బ్లౌజులు కుట్టినప్పుడు నాకు 10 రూపాయలు తగ్గించి ఇచ్చారు కదా, ఇప్పుడు ఇస్తానన్నారు కదా, అవి ఇచ్చారేమో అనుకుని నేను సరిపోయినాయి అని చెప్పాను. బాబాయ్ 10 రూపాయలు కూడా గుర్తుపెట్టుకుని మరీ తీసుకుంటున్నావా అని చెప్పేసి అన్నది నన్ను. కష్టపడిన డబ్బులు కదా ఆంటీ గారు ఎలా మర్చిపోతాము అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఇన్ని బ్లౌజులు కుట్టించుకుంటున్నప్పుడు 10 రూపాయలు కూడా తగ్గించవా అన్నది. ఇంకా తగ్గించక తప్పలేదు మరి.